మరియు ఆయనే ఆకాశం నుండి వర్షాన్ని కురిపించాడు. తరువాత దాని ద్వారా మేము సర్వలోకాల వృక్షకోటిని ఉద్భవింపజేశాము. మరియు దాని నుండి మేము పచ్చని పైరును పండించాము. వాటిలో దట్టమైన గింజలను పుట్టించాము. మరియు ఖర్జూరపు చెట్ల గెలల నుండి క్రిందికి వ్రేలాడుతున్న పండ్ల గుత్తులను, ద్రాక్ష, జైతూన్ మరియు దానిమ్మ తోటలను పుట్టించాము. వాటిలో కొన్ని ఒకదానినొకటి పోలి ఉంటాయి, మరికొన్ని ఒకదానినొకటి పోలి ఉండవు. ఫలించినప్పుడు వాటి ఫలాలను మరియు వాటి పరిపక్వాన్ని గమనించండి. నిశ్చయంగా వీటిలో విశ్వసించే వారికి సూచనలున్నాయి. ఆయనే ఆకాశం నుండి మీ కొరకు నీళ్లను కురిపిస్తాడు. దాని నుండి మీకు త్రాగటానికి నీరు దొరకుతుంది మరియు మీ పశువులను మేపటానికి పచ్చిక పెరుగుతుంది. ఆయన దీని ద్వారా మీ కొరకు పంటలను, జైతూన్ మరియు ఖర్జూరపు వృక్షాలను, ద్రాక్ష మరియు ఇతర రకాల ఫలాలను పండింపజేస్తున్నాడు. నిశ్చయంగా ఆలోచించే వారికి ఇందులో ఒక సూచన ఉంది. నిశ్చయంగా ధాన్యమును మరియు ఖర్జూరపు బీజాన్ని చీల్చేవాడు అల్లాహ్ మాత్రమే. ఆయనే సజీవమైన దానిని నిర్జీవమైన దాని నుండి తీస్తాడు మరియు నిర్జీవమైన దానిని సజీవమైన దాని నుండి తీస్తాడు. ఆయనే అల్లాహ్. అయితే మీరెందుకు మోసగింపబడుతున్నారు? అల్లాహ్ ఆకాశం నుండి నీరు కురిపించగా ఎండిపోయిన సెలయేళ్లు తమ తమ పరిమాణాలకు సరిపడేలా ప్రవహింపసాగుతాయి. అప్పుడు వరద నురుగులు ఉబ్బి వస్తాయి. మరియు అగ్నిని రగిలించి నగలు, పాత్రలు చేసేటప్పుడు కూడా కరిగించే లోహాల మీద కూడా అదే విధంగా నురుగులు వస్తాయి. ఈ విధంగా అల్లాహ్ సత్యమేదో అసత్యమేదో పోల్చి వివరిస్తున్నాడు. ఎందుకంటే నురుగంతా ఎగిరిపోతుంది, కాని మానవులకు లాభదాయకమైనది భూమిలో మిగులుతుంది. ఈ విధంగా అల్లాహ్ ఉదాహరణలను వివరిస్తున్నాడు. ఏమీ వారు భూమి వైపు చూడలేదా? మేము దానిలో ఎంత పుష్కలంగా శ్రేష్టమైన రకరకాల జీవరాశుల్ని పుట్టించాము. నిశ్చయంగా ఇందులో ఒక సూచన ఉంది. అయినా వారిలో చాలా మంది విశ్వసించడం లేదు. మరియు అల్లాహ్ ఆకాశం నుండి నీటిని కురిపించి దాని ద్వారా నిర్జీవంగా ఉన్న భూమిలో జీవం పోశాడు. నిశ్చయంగా ఇందులో వినేవారికి సూచన ఉంది. ఏమీ నీకు తెలియదా? నిశ్చయంగా అల్లాహ్ ఏ మేఘాలను మెల్లమెల్లగా నడుపుతూ వాటిని ఒకదానితో ఒకటి కలుపుతాడని, ఆ తరువాత వాటిని ప్రోగు చేస్తాడని. ఆ పిదప వాటి నుండి వర్షాన్ని కురిపించేది నీవు చూస్తున్నావు కదా. మరియు ఆయనే ఆకాశంలో ఉన్న కొండల వంటి మేఘాల నుండి వడగండ్ల చల్లని వర్షాన్ని తాను కోరిన వారిపై కురిపిస్తాడు. మరియు తాను కోరిన వారిని వాటి నుండి తప్పిస్తాడు. వాటి పిడుగు యొక్క మెరుపు కంటి చూపులను దాదాపు హరించేలా ఉంటుంది. అల్లాహ్ ఏ రేయింబవళ్లను మార్చుతున్నాడు. నిశ్చయంగా కన్నులు గలవారికి ఇందులో గుణపాఠముంది. ఏమీ నీవు చూడటం లేదా? నిశ్చయంగా అల్లాహ్ ఏ ఆకాశం నుండి వర్షం కురిపించేవాడని, తరువాత దాని నుండి మేము రంగురంగుల ఫలాలను ఉత్పత్తి చేస్తామని, మరియు పర్వతాలలో తెల్లని, ఎర్రని వివిధ రంగుల చారలను మిక్కిలి నల్లగా కూడా చేస్తామని.
మరియు ఇదే విధంగా మానవుల, ఇతర ప్రాణుల మరియు పశువుల రంగులు కూడా వేర్వేరుగా ఉంటాయి. నిశ్చయంగా అల్లాహ్ దాసులలో జ్ఞానం గలవారు మాత్రమే ఆయనకు భయపడతారు. నిశ్చయంగా అల్లాహ్ సర్వశక్తిమంతుడు, క్షమాశీలుడు. మరియు అల్లాహ్ ఏ తన కారుణ్యానికి ముందు గాలులను శుభవార్తలుగా పంపేవాడు. మరియు మేమే ఆకాశం నుండి నిర్మలమైన నీటిని కురిపించే వారము, దాని ద్వారా ఒక మృత ప్రదేశానికి ప్రాణం పోయటానికి. మరియు దానిని మేము సృష్టించిన ఎన్నో పశువులకు మరియు మానవులకు త్రాగటానికి. మరియు వాస్తవానికి మేము నీటిని వారి మధ్య పంచాము, వారు మా అనుగ్రహాన్ని జ్ఞాపకముంచుకోవాలని. కాని మానవులలో చాలా మంది దీనిని తిరస్కరించి కృతజ్ఞులవుతున్నారు. మరియు మేము తలుచుకుంటే ప్రతి నగరానికొక హెచ్చరిక చేసేవానిని పంపి ఉండేవారము. కావున ఓ ప్రవక్తా, సత్యతిరస్కారుల అభిప్రాయాన్ని లక్ష్యపెట్టకు. మరియు ఈ ఖురాన్ సహాయంతో వారికి హితబోధ చేయటానికి గట్టిగా పాటుపడు. మంచి మాటను అల్లాహ్ దేనితో పోల్చాడో మీకు తెలియదా? ఒక మేలుజాతి చెట్టుతో. దాని వ్రేళ్లు భూమిలో స్థిరంగా నాటుకొని ఉంటాయి. మరియు దాని శాఖలు ఆకాశాన్ని అంటుకొంటున్నట్లు ఉంటాయి. తన ప్రభువు ఆజ్ఞతో అది ఎల్లప్పుడూ ఫలాలను ఇస్తూ ఉంటుంది. మరియు ప్రజలు జ్ఞాపకముంచుకోవాలని అల్లాహ్ ఈ విధమైన ఉపమానాలు ఇస్తూ ఉంటాడు. మరియు చెడ్డమాటను భూమి నుండి పెల్లగింపబడిన, స్థిరత్వం లేని ఒక చెడ్డ జాతి చెట్టుతో పోల్చవచ్చు. బాగా తెలుసుకోండి, నిశ్చయంగా ఇహలోక జీవితం ఒక ఆట మరియు ఒక వినోదం మరియు ఒక శృంగారం మరియు మీరు పరస్పరం గొప్పలు చెప్పుకోవడం మరియు సంపద మరియు సంతానం విషయంలో ఆధిక్యత పొందటానికి ప్రయత్నించడం మాత్రమే. దాని దృష్టాంతం ఆ వర్షం వలే ఉంది. దానివల్ల పెరిగే పైరు రైతులకు ఆనందం కలిగిస్తుంది. ఆ పిదప అది ఎండిపోయి పసుపు పచ్చగా మారిపోతుంది. ఆ పిదప అది పొట్టుగా మారిపోతుంది. కాని పరలోక జీవితంలో మాత్రం దుష్టులకు బాధాకరమైన శిక్ష మరియు సత్పురుషులకు అల్లాహ్ నుండి క్షమాపణ మరియు ఆయన ప్రసన్నత ఉంటాయి. కావున ఇహలోక జీవితం కేవలం మోసగించే భోగభాగ్యాలు మాత్రమే.